మాదాపూర్లో సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ సెంటర్ను కూలగొట్టిన ప్రాంతాన్ని సిపిఐ నేత నారాయణ పరిశీలించారు. నాగార్జున తుమ్మిడి చెరువును ఆక్రమించి ఎన్ కన్వెన్షన్ నిర్మించి రోజుకు లక్ష ఆదాయం ఆర్జిస్తున్నారని అన్నారు. పెద్దలు కబ్జాలు చేసినా, దొంగ పట్టాలు పొందినా రాజకీయ కక్ష సాధింపు లేకుండా నిష్పక్షపాతంగా స్వాధీనం చేసుకోవాలన్నారు. ఈ కూల్చివేతలు ఇలాగే కొనసాగించి ఎంఐఎం వారివి కూడా తొలగించాలని నారాయణ అన్నారు. అక్రమ నిర్మాణాలకు అనుమతి ఇచ్చిన వారిపైన చర్యలు తీసుకోవాలని నారాయణ కోరారు.
చెరువు, ట్యాంకు ఇవంతా ఉండే వాళ్ళు బిల్డింగ్లు కట్టుకున్నారు. కొన్ని చోట్ల ఇంజనీరింగ్ కాలేజీ కట్టుకున్నారు, కొన్ని చోట్ల ఫంక్షన్ హాల్స్ కట్టుకున్నారు. వాళ్ళు విలాసవంతమైన జీవితాలు కనిపిస్తూ ఉన్నారు. మేము చాలా శుద్ధ హరిశ్చంద్రుని అని చెప్పి చెప్తా ఉంటారు. హైదరాబాద్ ఇటువంటివన్నీ కూడా మొత్తం ఖాళీ చేయించమని, అట్లా ఖాళీ చేయిస్తే కమ్యూనిస్ట్ పార్టీకి మేము సపోర్ట్ చేస్తామని చెప్తున్నాం. మధ్యతరగతి పేదవాళ్ళకి సంబంధించి అన్యాయం జరగకుండా ప్రత్యామ్నాయం వేయండి, లేదా వాళ్ళకి రెగ్యులరైజ్ చేసి వాళ్ళకి 150, 50%, 60% డబ్బులు ఎక్స్ట్రా చేసి కట్టుకోండి. ఎవరైతే బినామీ అమ్మారో వాడిని పట్టుకోండి, ఎవరైతే రిజిస్టర్ చేశారో వాళ్ళని పట్టుకోండి, ఎవరు పర్మిషన్ ఇచ్చారో వాళ్ళని పట్టుకోండి, వాళ్ళ సొత్తులు ఏలవేయండి. ఇంకా వదిలిపెట్టి, అవినీతి పని వదిలిపెట్టి, దొంగ పట్టాలు సృష్టించిన వదిలిపెట్టి ఎంజాయ్ చేస్తున్న అమ్మాయికి జోలికి పోబాకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టబాకండి మేము కోరుతున్నాం.